గ్రామస్తుల బాగు కోసం ఎన్నో సాహసాలు చేసి సూర్యమండలం వరకు వెళ్ళిన ఒక వీరుని గాథ మనం ఇప్పుడు తెలుసుకుందాం. పర్వత ప్రాంతాల దగ్గర మంచుతో నిండిన లోయలు, గుహలు ఉండేవి. కథ గురించి తెలుసుకునే ముందు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్స్ రాయడం మర్చిపోకండి.
చాలా కాలం క్రితము వింధ్య పర్వత ప్రాంతాల్లో ఒక ఊరుండేది. అది ఆ పర్వత ప్రాంతాలకు చాలా దగ్గరగా ఉండేదన్నమాట. అయితే అక్కడ పశువులకు మేత, నీరు చాలా బాగా దొరికేది. పశువులన్నీ కూడా చాలా బాగుండేవి, గొర్రెలు బాగా పెరిగేవి. అట్లాగే రైతులకి అక్కడ వాళ్ళందరికీ కూడా సిరి సంపదలు ఉండేవి బాగా. కానీ ఒక్కటే సమస్య, ఉన్నట్టుండి ఏదో ఒక ప్రమాదం ముంచుకొచ్చేది. అయితే ఆ పర్వత ప్రాంతాల్లో కొన్ని గుహలు ఉండేవి. దాంట్లో ఒక మంచు గుహ కూడా ఉందన్నమాట. ఆ మంచు గుహలో ఒకరోజు ఒక దయ్యం చేరింది. ఆ మంచు దయ్యానికి కోపం వచ్చినప్పుడల్లా ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతాల మీదకి మంచు తుఫాన్ను కురిపిస్తుండే అనమాట. బాగా విసిరి విసిరేస్తుండే, మంచంతా కూడా మేఘాల్లా కమ్ముకుంటుండే. ఆ దయ్యానికి కోపం వచ్చిందని అందరు గ్రహించేవాళ్ళు. ఇక అట్లా దానికి కోపం వచ్చిందంటే కొన్ని వారాల పాటు ఆ మంచు తుఫానికి ఎక్కడంటే అక్కడ బిగుసుకుపోయేది. పశువులన్నీ గడ్డగట్టిపోయి చనిపోయేవి. పచ్చిక దొరికేది కాదు, మనుషులకు ఎండుకట్టెలు దొరికేవి కాదు, వండుకోవడానికి కష్టమయ్యేది, మనుషులు బయటకు రాలేకపోయేవాళ్ళు, ఎంతో కష్టంగా ఉండేదన్నమాట. ఇక ఆ గ్రామ ప్రజలేమో ఆ దయ్యం శాంతించాలని దీపాలు వెలిగించి వెలిగించి ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు. రోజు దీపాలు అందరి ఇండ్ల నిండా దీపాలు వెలిగించుకుంటూ ప్రార్థిస్తూ ఉండేవాళ్ళు. అయినా ఆ దయ్యం కరిగేది కాదు. అయితే ఆ ఊళ్ళో మోలా అనే ఒక యువకుడు ఉన్నాడు. అతడు ప్రజలు పడుతున్న ఈ కష్టాలన్నీ చూసి చెలించిపోయిండు. కోపంతో ప్రతీకారం తీర్చుకోవాలని రగిలిపోయిండు. అసలు ఈ దయ్యం కథాకమామిషు ఏంటి, దీన్ని ఎలా అంతం చేయొచ్చు, దీని లెక్కేందో తెలుసుకుందామని వాళ్ళ తాత దగ్గర విషయాలన్నీ తెలుసుకున్నాడు. వాళ్ళ తాత ఏం చెప్పిండంటే, ఈ మంచు దయ్యం దగ్గర ఎన్నో శక్తులున్నాయిరా, దాన్ని ఓడించడం ఎవ్వరి వల్ల సాధ్యం కాదు. ఒక్క సూర్యుడు మాత్రమే ఆ మంచు దయ్యాన్ని ఓడించగలడు. అయితే ఆ సూర్యుడు తూర్పు సముద్రం అవతల ఎక్కడనో ఉన్నాడు కదా, అక్కడికి వెళ్ళాలంటే వేల మైళ్ళు ప్రయాణం చేయాలి, మధ్య మధ్యలో ఎత్తైన పర్వతాలు దాటాలి. ఇవన్నీ దాటి అక్కడికి చేరితే అప్పుడు ఆ సూర్యుడు తన దగ్గరున్న ఈ దయ్యాన్ని ఓడించే మంత్రశక్తులను ఇస్తాడు, అప్పుడు ప్రజలకు మేలు కలుగుతుంది అని చెప్పిండు ఆ తాత. ఇంకా ఈ మన మూల గట్టిగా నిర్ణయించుకుండు, ప్రజలకు మేలు కలుగుతుంది అంటే ఎంత సాహసమైనా చెయ్యాలి అని అనుకున్నాడు. అదే మాటను వాళ్ళ తాతతో కూడా చెప్పిండు. వాళ్ళ తాత ఊళ్ళో వాళ్ళందరికీ ఈ విషయం చెప్పేసరికి అందరు చాలా సంతోషపడిపోయి తమ కోసం మూల సూర్యుని దగ్గరికి వెళ్తున్నాడు అనుకొని అందరు వచ్చి అతనికి ఘనంగా వీడుకోలు చెప్పిండ్రు. అప్పుడు ఒక గొర్రెల యజమాని వచ్చి ఒక మెరుపు గుర్రాన్ని కానుకగా ఇచ్చిండు ఆయనకి. రోజుకు మూడు వేల మైళ్ళు పరిగెత్తినా కూడా అది అలసిపోకుండా ఉంటుందన్నమాట. అక్కడికి ఒక అవ్వ వచ్చి తన దగ్గరున్న అత్యంత విలువైన కోటును కూడా అతనికి బహుమతిగా ఇచ్చింది.
ఒక వేటగాడు వచ్చి ఒక గురి తప్పని బాణాలను కూడా ఇచ్చాడు. ఒక గొల్లామెనేమో అద్భుతాలు చేసే కొరడానిచ్చింది. ఇంకా ఈ మన మూల ఆ కోటు తీసుకున్నాడు, విల్లు బాణాలను భుజాన వేసుకున్నాడు, కొరడా చేతిలో పట్టుకున్నాడు. ఈ అలుపెరగని గుర్రాన్ని ఎక్కి వీళ్ళందరి వీడుకోల మధ్యన జయ జయధ్వానాలు చేస్తూ ఉంటే సూర్యుడు ఉదయించే తూర్పు దిశకు రయ్యిన దూసుకుపోయిండనమాట. అట్లా విరామం ఎరుగక ప్రయాణం చేసి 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 పచ్చిక బయళ్ళు, మంచు పర్వతాలు అన్నీ దాటిండు. దాటి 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 చివరికి కత్తి అంచున్నటువంటి ఒక పర్వతం దగ్గర ఆగిపోయిండు. అక్కడ ఏం చేయాలనో అర్థం కాలే ఆయనకు. ఆ పర్వతం కొన ఎట్లుందంటే మబ్బులను చీల్చుకొని పైకి పోయి కొస్సలాగా కత్తిలాగుందనమాట. అందుకే దాన్ని కత్తి అంచుకొన అని అంటారు. కానీ అది దాన్ని ఎట్లా ఎక్కాలి, అవతల వైపు ఎట్లా వెళ్ళాలో అని నాకు అర్థం కాలే. ఆ గుర్రం కూడా భయంతో వెనకకెనక పోతుంది. అప్పుడే ఒక పిట్టు వచ్చింది. ఆ పిట్ట ఏం చేసింది, ఈ మోలా చుట్టూరా గిరా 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 తిరుగుతుంది. తిరుక్కుంటూ తిరుక్కుంటూ మోలా తమ్మి ఓ నా తమ్మి కొరడాని చల్మనిపించు, ఒక్కసారి కొరడాని చల్మనిపించు, ఆకాశాన్ని చీల్చుకుని ఆవలికి చేరుతావు అనుకుంటూ పాట పాడడం మొదలుపెట్టింది. వెంటనే మోలా ఏం చేశాడు, కొరడాన్ని జిలిపించిండు. వెంటనే ఉరుమురిమినట్లుగా మోలా గుర్రంతో సహా మబ్బుల్లోకి దూసుకుపోయిండు. ఆ తర్వాత పర్వతం అవతలికి చేరుకుండనమాట. అట్లా కొరడా మహిమతోని ఆ కత్తి అంచు పర్వతం అనేటువంటి ఒక అవరోధాన్ని దాటిండు. అట్లా కాళ్ళు కొన్ని వేల కిలోమీటర్లు ప్రయాణం చేసి చేస్తే నల్లపులి అడవిలోకి ప్రవేశించాడు. ఆ నల్లపులి ఎటువంటిది అనుకున్నారు, కొత్త వాళ్ళ వాసన పసిగట్టంగానే గాండ్రు గాండ్రు అనుకుంటా మీది మీదికి రావడం మొదలుపెట్టింది. ఆ పులి అరుపు వినంగానే ఈ గుర్రం కూడా మళ్ళీ వెనక్కి పరుగెట్టడం మొదలుపెట్టింది. ఇది వెనక్కి పరిగెట్టడంతోనే పులి వీళ్ళని వెంబడించింది. మళ్ళీ ఇంతకుముందులాగే వచ్చినటువంటి ఆ పిట్టొచ్చి మోలా తమ్మి ఓ నా తమ్మి, వీరుడిని పులి ఏం చేయలేదోయ్, ప్రయోగించు గురి తప్పని విల్లు బాణం అన్నది. వెంటనే మోలా విల్లులో బాణం పెట్టి ప్రయోగించి గుంజి పులి మీద వదిలిపెట్టే అంత భయంకరమైన పులి కూడా గిలగిల గిలగిల కనుక్కొని చనిపోయింది. అబ్బో, రెండు గండాలు గట్టెక్కినారా బాబోయ్, ఇంకా ఆగకుండా వెంటనే చాలా వేగంగా వెళ్ళాలనుకుంటా తూర్పు దిక్కుగా వెదురు వేగంగా పోతున్నాడు. వేలకు వేల మైళ్ళు దాటిండు. ఇంకా తూర్పు దిక్కుగా ఎర్రగా వెలిగిపోతున్న సూర్యభవనం కనిపించింది. అక్కడికి చేరాలంటే మాత్రం మధ్యలో పెద్ద సముద్రం ప్రవహిస్తుంది. దాని అలలు ఎట్లున్నాయి అనుకున్నారు, ఆకాశం అంత ఎత్తే గిర్రి గిర్రి పడుతున్నాయి. సముద్ర ఘోషకి అలల హోరుకి ఈ గుర్రం భయపడిపోయింది. ఎట్లా దాటాలా అని మూల ఆలోచిస్తున్నాడు. మళ్ళీ ఇంతకుముందు వచ్చిన పిట్టనే మళ్ళీ వచ్చింది. మళ్ళీ వచ్చి మోలా తమ్మి ఓనా తమ్మి, వీరుడు వెనుతిరగడు, తడవని చిరగని కోటు వేసుకో, భయమేలా, ఇక దాటే సముద్రాన్ని అని పిట్ట చెప్పింది. చెప్పంగానే ఇంకా ఈ మన మూల ఏం చేశాడు, పిట్ట చెప్పినట్టే ఆ కోటు వేసుకున్నాడు, కొరడాన్ని జులిపించి గుర్రాన్ని ముందుకు దూకిచ్చాడు. అంతే, ఒక్కసారి సముద్రం రెండుగా చీలిపోయింది. పెద్ద దారి ఏర్పడింది. ఆ రాజమార్గం గుండా వేగంగా పరిగెత్తింది గుర్రం. అట్లా పరిగెత్తి పరిగెత్తి నేరుగా సూర్యభవనం గేటు ముందుకొచ్చి నిలబడ్డాడు. అక్కడ ఈ యొక్క యువ భక్తురాలు కాపలా కాస్తుంది. ఎవరో ఆగంతకుడు అటువైపు రావడంతో ఆమె గట్టిగా కేకబెట్టింది. అడుగు ముందుకేశావో మసైపోతావు, ఆగు ఆగు అన్నది. అయినా ఆగలేదు మూల. పెద్ద ఒక గ్రద్దని అతని మీదకి ఉసిగొల్పింది. తన బాణంతో ఆ గద్దను కూడా నేలగూల్చిండు. ఆ భక్తురాలు అవక్కైపోయింది. ఆశ్చర్యంతో లోపలికి పరిగెత్తిపోయి గేట్లు వేసేసింది అనమాట. ఆ గేటు దగ్గర చేరుకున్న మూల గుర్రం దిగి బంగారం వెండితో తాపడం చేయబడ్డ ఆ భవనం గేటుని పిడికిలతో బాదిండు. కొట్టి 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 ఆయన పాపం చేతులన్నీ కూడా మట్ నెత్తుటి ముద్దలైపోయినాయి. అట్లా మూడు రోజులు బాతూనే ఉన్నాడు. బాది బాది సూర్యభగవాన్ని ప్రార్థిస్తూనే ఉన్నాడు. ఓ సూర్యభగవాన్, నన్ను అనుగ్రహించు, ఒక్కసారి నా మనవి విను, లోపలికి రానివ్వు. మా ప్రాంత పచ్చికబయళ్ళ ప్రజలు మంచు దయ్యం దెబ్బకి విలవల్లాడిపోతున్నారు. ఆ దయ్యం పీడ విడదలించను, నీ అమోఘమైన ఆయుధాన్ని అనుగ్రహించు తండ్రి అని మూడు రోజుల నుంచి అట్లా ప్రార్థిస్తూనే ఉన్నాడు. చివరికి మూల ప్రార్థన ఫలించింది. సూర్యభగవానుడు లోపలికి రమ్మన్నాడు. బంగారు కిరీటం ధరించి ఎర్రటి దుస్తుల్లో సూర్యుడు దగదగా మండిపోతున్నాడు. కళ్ళు తెరిచి చూడలేం కదా, ఆ కాంతిపుంజాల మధ్యలో నిలవైనున్నటువంటి ఆ దేవుణ్ణి కళ్ళు మూసుకునే నిలబడి మొరలు వినవించుకోవాలి. అంతా విన్న సూర్యుడు ఇట్లా అన్నాడు, ఓ వీరుడా, చాలా కాలం క్రితమే నీ రాకు నాకు తెలిసింది. నిప్పులు చిమ్మే సొరకాయ బుర్రను నీకు ఇస్తున్నాను. దానిని ఎలా వాడుకోవాలో ఎలా నియంత్రించాలో నువ్వు నేర్చుకో. మంచు దయ్యాన్ని చంపాక తిరిగొచ్చి సొరకాయ బుర్ర వాపసివ్వు, నిన్ను నా శిష్యుడిగా చేర్చుకుంటాను అన్నాడు. అనేసి ఆ మహిమగల సొరకాయ బుర్రని మోలా చేతికి ఇచ్చాడు సూర్యుడు. ఇంకా ఆ మంత్ర మహిమతోని దాని నుండి వచ్చే సంగీతంతో ఎలా అద్భుతాలు చేయొచ్చో, ఆ సంగీతాన్ని తిరిగి ఎలా నియంత్రి నియంత్రించవచ్చో మోలాకి నేర్పమని తన శిష్యురాలకి చెప్పిండు. మోలా సూర్యుడికి ధన్యవాదాలు చెప్పుకొని నమస్కరించి తిరిగి ప్రధాన ద్వారం దగ్గరకు వచ్చిండు. వచ్చిన తర్వాత అక్కడ నిలబడ్డ గుర్రాన్ని చూసి ఆశ్చర్యపోయిండు. దాని జుట్టు రంగంతా మారిపోయి తెల్లగా అయిపోయింది. అప్పుడు ఆ శిష్యురాలు చెప్పింది, మోలా, ఇక్కడ రోజు అంటే మీ దగ్గర సంవత్సరం అన్నట్టు. నాలుగు రోజులు గడిచిపోయింది అంటే నీ గుర్రం నాలుగు సంవత్సరాల వయసు పెరిగింది అని చెప్పింది. శిష్యురాలు ఆ సొరకాయ బుర్రను ఎలా ప్రయోగించాలో ఆ మంత్రతంత్రాలు మోలాకి నేర్పించింది. ఆ మంత్రాలు చిన్నవే, కానీ చదవాలన్నా జ్ఞాపకం పెట్టుకోవాలన్నా కష్టంగా ఉంది. ఎనభై సార్లు ఉచ్చరిస్తే కానీ వాటిపై పట్టు దొరకడం లేదు. కానీ మోలా అతి కష్టం మీద నలభై సార్లు మాత్రం వాటిని పఠించాడు. బాగా అలసిపోయిండు కూడా. ఇక పైగా తన ఇల్లు, కుటుంబము, ప్రజలు, ఊర్లు అన్నీ గుర్తొస్తున్నాయి. తన రాక కోసమే ఎదురు చూస్తుంటారో ఏమో అని అనిపించింది. ఇక అక్కడ ఊరి ప్రజలకేమో మూల సాహసయాత్రలో ఎన్ని కష్టాలు పడుతుండో ఏమో అనేది వాళ్ళ ఊహకు కూడా తెలుస్తలేదు. సంవత్సరాలు గడుస్తున్నాయి కానీ పోయినవాడి జాడనేమో తెలుస్తలేదు. చూసి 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 ఇక రాడేమోలే అని అనుకున్నారు. ఎనిమిది సంవత్సరాలు గడిచిపోయింది. తిరుగు ప్రయాణంలో గుర్రం ఓపిక నశించి చనిపోయింది కూడా. పట్టు వదలని మూల కాలినడకన కొండలెక్కి దిగిండు, ఎడార్లు దాటిండు, ఎట్టకేలకు గ్రామం చేరుకున్నాడు. ఊరంతా మూలా చుట్టూ చేరి అమ్మయ్య సాధించుకొచ్చాడు కదా అని అతన్ని చాలా అభినందిస్తున్నారు. సరిగ్గా అప్పుడే ఆ మంచు దెయ్యము తిరిగి తన ప్రతాపం మొదలుపెట్టింది. మంచు గుహ నుంచి మంచు తుఫాన్ను ఇసిరిసిరి కొడుతుంది. ఊరంతా తుఫాను విసిరేస్తూ ఉంది. ఇంకా మూల సూర్యుడిచ్చిన ఆ సొరకాయ బుర్రను పట్టుకొని ఆ మంచు దయ్యం ఉన్నటువంటి గుహ వైపు పరుగులు పెట్టిండు. ఊర్లో వాళ్ళందరూ కూడా తాళాలు, తప్పట్లు, డప్పు వాయిద్యాలతోని మూలాన్ని ఉత్సాహపరచుకుంటూ అందరు వెనకాల వచ్చిండ్రు. తన ఊరోళ్ళు, పక్క ఊరోళ్ళు అందరు కూడా అమ్మయ్య ఈ మంచు దయ్యం బాధ పోతుంది కదా ఇక అని సంతోషంతో అతన్ని ఉత్సాహపరచడానికి వచ్చిండ్రన్నమాట. ఆ మంచు దయ్యం ఉన్న గుహ దగ్గరికి రాగానే ఈ మూల మంత్రాలను బాగా శక్తి కొద్దీ గట్టిగా పాడుకుంటా సొరకాయ బుర్రను గాల్లోకి విసిరేసిండు. ఎంత ఆశ్చర్యం అనుకున్నారు! కళ్ళు మిరుమిట్లు గొలిపి ఎర్రని కాంతితోని ఆ సొరకాయ బుర్ర ఒక్కసారి అగ్నిగుండంలాగా మారిపోయింది. మంచు దయ్యం ఉన్న గుహలోకి చొచ్చుకొని పోయింది. గుహ అంతా అగ్నిగుండంలాగా మారిపోయింది. ఆ మంటల్లో మంచు దయ్యం కాలి బూడిదైపోయింది. దశాబ్దాల తరబడి పట్టిన పీడ ఆ ప్రజలకు వదిలిపోయింది. అయితే మంచు దయ్యం అయితే చచ్చిపోయింది, కానీ సొరకాయ బుర్ర ఇంకా మండుతూనే ఉంది. ఆ బుర్ర నుంచి వచ్చే సంగీతాన్ని నియంత్రిస్తే తప్ప ఆ మంటలు చల్లారవు. దాన్ని నియంత్రించే మంత్రాలను మూల మర్చిపోయాడు. ఎందుకనుకున్నారు? ఎనభై సార్లు వాటిని వల్లవేస్తే కదా అవి వచ్చేది. చాలా కఠినంగా అనుకున్నాం కదా చిన్న మంత్రాలైనా. అయినా ఓపిక లేకుండా మూల ఏం చేశాడు? నలభై సార్లే పఠించాడు. అందుకనే పూర్తిగా నేర్చుకోకుండా సగం సగం నేర్చుకున్నాడు కాబట్టి ఆయనతో అవి మర్చిపోయాడు. గుహ లోపల మంటనేమో క్షణ క్షణానికి ఎక్కువ అవుతుంది. మూడు రోజులు, మూడు రాత్రులు, మూడు పగళ్ళు అట్లా మండుతూనే ఉంది.
అదొక పెద్ద అగ్నిపర్వతంలాగా మారి బద్దలైపోతే, ఆ మంటలు మైదానాలకు విస్తరిస్తే అయ్యో తన ఊరి ప్రజలు, చుట్టుపక్కల గ్రామస్తులు ఏం కావాలి? ఇలా ఆలోచన వచ్చింది మోలా. ఇక ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా మోలా ఆ నిప్పుల గుండంలోకి దూకేసిండు. మంటలు చింపుతున్న ఆ బుర్రని తన శరీరంతోనే కప్పేసిండు. క్రమక్రమం క్రమక్రమంగా మంటలు తగ్గుముఖం పట్టినాయి. కానీ పాపం అప్పటికే మూల మండుతున్న ఎర్రరాతి అగ్నిపర్వతంలాగా మారిపోయిండు. అప్పటి నుంచి ఆ అగ్నిపర్వతంలాగా ఎర్రగా ఉన్న ఆ పర్వతము చుట్టూ చెట్టు పుట్ట పెరగవు. ఆ వేడికి మంచంతా కరిగి మంచినీళ్ళలాగా అయిపోయి ఆ ప్రాంతం అంతా ప్రవహిస్తుంది. మళ్ళా చుట్టుపక్కల ప్రాంతాలన్నీ కూడా సస్యశ్యామలమైనవి. పశు సంపద కూడా పెరిగింది. పిల్లలు కూడా చాలా పుష్టిగా బలంగా ఉంటున్నారు. ఆ చుట్టుపక్కల గ్రామాలన్నీ కూడా సిరి సంపదలతోనూ ఉన్నాయి. అయితే ఆ దారి వెంట వెళ్ళే వేటగాళ్ళు, పశువులు కాసేవాళ్ళు, రైతులు వెళుతూ వెళుతూ ఆ ఎర్రరాతి పర్వతాన్ని చూసి కృతజ్ఞతగా నమస్కారం పెట్టి వెళ్తూ ఉంటారనమాట. శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉంటారు. ఈ కథ తరం నుంచి తరం, తరం నుంచి తరం ప్రజల కోసం ప్రాణాలు అర్పించినటువంటి గాథ, పురాణ గాథగా అక్కడ ప్రజలందరూ చెప్పుకుంటూ ఉంటారు. ఇట్లా ఇతరుల కోసం ప్రాణత్యాగం చేయడం ఎంత గొప్పగా ఉంది కదా. అలాగే సగం సగం నేర్చుకుంటే ఎలాంటి ప్రమాదాలు వస్తాయో తెలుసుకున్నారు కదా పిల్లలు. అందుకే ఏ విద్య అయినా పూర్తిగా నేర్చుకోవాలంటారు.